ఒక గడియారం ఆగిపోతే అది కేవలం సమయం కాదు, ఒక ప్రాణం కూడా ఆగిపోతుంది. విశాఖపట్నంలో ఒక ఫోటో జర్నలిస్ట్ చేతిలో ఉన్న శాపగ్రస్త ప్యాకెట్ వాచ్ ప్రతిసారీ ఆగినప్పుడల్లా మరణం జరిగేది. ఒక రాత్రి అది ఆగింది. వెంటనే అదృశ్యమైన అమ్మాయి కేకలు వినిపించాయి. అతను ఆమెను రక్షించడానికి ప్రయత్నించాడు. కాని ఆ అమ్మాయి చెప్పింది, ఈ గడియారం ఎవరిని చంపాలో అది నిర్ణయిస్తుంది, నువ్వు తప్పించుకోలేవు. గడియారం సూదులు వెనక్కి తిరుగుతుంటే అర్జున్ జేబులో నుంచి మళ్ళీ టిక్ టాక్ శబ్దం వినిపించింది. మరి అతని ప్రాణం దక్కిందా, లేక గడియారం కొత్త బలిని ఎంచుకుందా? సంపూర్ణ కథ కోసం వెంటనే Rahasymaina Dwaram చూడండి.